ఓం ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము పంచమ శతకము ఏకోన వింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యం 18 నుండి 25 వరకు. ఓం ఉమాయే నమః. శ్లోకం 18. దివాకరాయతోజ్వల హిమాంసులక్ష శీతల తటిసహస్రభాసురా నిరస్క చంద్రశేఖర. తాత్పర్యము: మనస 10,000 సూర్యుల వలె ప్రకాశించుచు 1,00,000 చంద్రుల చల్లదనము కలిగి వేయి విద్యుత్తుల వలె వెలుగుచు మచ్చలేని చంద్రుని శిరోభూషణముగా ధరించిన ఉమాదేవిని ధ్యానింపుము. శ్లోకం 19. నభోంతరాలచారిణి మహావిచిత్రకారిణి కులాగ్నికుండశాయిని జగత్కథా విధాయిని. తాత్పర్యము: మనస ఆకాశ మధ్యమున తిరుగుచు గొప్ప అద్భుతములను గావించుచు మూలాధారాగ్నికుండమునందు నిద్రించుచు లోక వ్యాపారమును నడుపు ఉమాదేవిని ధ్యానింపుము. శ్లోకం 20. నభస్థలే బలేశ్వరి ధరాతలే క్రియేశ్వరి దివాకరే వివేశ్వరి సుధాకరే రసేశ్వరి. తాత్పర్యము: మనస ఆకాశమునందు బలమును, భూతలమునందు కార్యములను, సూర్యుని యందు కాంతులను, చంద్రుని యందు రసమును నియమించు ఉమాదేవిని ధ్యానింపుము. శ్లోకం 21. మహేష వేష్మ దీపికా జగత్రయ ప్రమాపికా అశేషశీషశాసిని సమస్త నివాసిని. తాత్పర్యము: మనస పరమేశ్వరుని గృహమునకు వెలుగునిచ్చు, ముల్లోకములకు జ్ఞానము కలిగించుచు, సర్వజనుల సహస్రారములను శాసించుచు, అందరి హృదయములందు నివసించుచున్న ఉమాదేవిని ధ్యానింపుము. శ్లోకం 22. గుణస్తవే గుణస్తవే గుణప్రకర్షదాయిని విచింతినే విచింతినే విశిష్టశక్తిదాయిని. తాత్పర్యము: మనస గుణములను స్తుతించిన కొలది స్తుతించు వారికి గుణాధిక్యమునిచ్చుచు, ధ్యానించిన కొలది ధ్యానించు వారికి అధిక శక్తిని కలుగు చేయుచున్న ఉమాదేవిని ధ్యానింపుము. శ్లోకం 23. భ్రమాకులేన దుస్తర భవాలసేన దుర్గమా అమంత్రకేణ దుర్భరా జగత్రయేణ దుర్జయా. తాత్పర్యము: మనస భ్రమచే చరించిన చిత్తము గలవాడు తరింపజాలనిది, జనన మరణ సంసారమున మందుడైన వాడు పొందరానిది, మంత్ర రూపజ్ఞానము లేనివాడు భరింపరానిది, ముల్లోకములేకమైనను జయింపరానిది అగు ఉమాదేవిని ధ్యానింపుము. శ్లోకం 24. సువర్ణచేలధారిణి నమస్తమోదకారిణి విలాసిని నిరామయ విచింతత్యాం మనస్తత్వయాం. తాత్పర్యము: మనస బంగారు చీరను ధరించి అందరికీ ఆనందము కలిగించుచు రోగరహితమై విలాసవతియగు ఉమాదేవిని ధ్యానింపుము. శ్లోకం 25. పదాబ్జవందిన కవేరియం ప్రమాణికావళి మహేశ మానసేశ్వరి గృహే మహాయ కల్పతాం. తాత్పర్యము: పాదారవిందములను స్తుతించు గణపతి కవి ప్రామాణికావృత్తమునందు రచించిన ఈ శ్లోకమాల పరమేశ్వరి గృహమునందు ఆనందమును నింపుగాక. ఇది పంచమ శతకము ఏకోన వింశస్తబకము శ్లోకము మరి తాత్పర్యము 18 నుండి 25 వరకు. ఏకోన వింశస్తబకము సమాప్తం. శుభం భూయాత్.